రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు సర్పంచ్లు ఉప సర్పంచులు వార్డు సభ్యులు ప్రత్యేకంగా కృషి చేయాలని చందుర్తి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు మండలం ఎన్నికైన సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు సభ్యులను మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ ఆధ్వర్యంలో సనగుల శ్రీ గోవిందరాజుల ఆలయ సన్నిధిలో ఘనంగా ఈ సందర్భంగా నాగం కుమార్ మాట్లాడుతూ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ నివాస కృషి చేస్తామన్నారు రుద్రంగి మార్కెట్ కమిటీ చైర్మన్ చేలకల్ తిరుపతి మాట్లాడుతూ జెడ్పీటీసీ నాగం కుమార్ మండలంలో ప్రజా ప్రతినిధులకు భారీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు నాగం కుమార్ స్పూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు ముందుకు సాగాలన్నారు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి మాట్లాడుతూ వేములోడు ఎమ్మెల్యే ఆదిశీనున్న ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు ముందుకు సాగాలన్నారు రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు గెలుపు కోసం ప్రతి ఒక్కరు ముందుకు కలిసికట్టుగా పనిచేయాలన్నారు అనంతరం సహభక్తి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి నాయకులు గొట్టె ప్రభాకర్ మండలంలో వివిధ గ్రామాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు Jangan lupa like, share ah, dan subscribe channel ini. అలాగే ఉప సర్పంచ్లకు వార్డు మెంబర్లకు సన్మానం చేయని చెప్పి మేమందరం ప్రాణ గారు మేమందరం అనుకొని వేదిక ఊరు పెద్దలందరూ అనుకొని వేదిక ఊరులోని పెద్దలందరి సహకారంతో మల్లాంశి సీనియర్ నాయకత్వం సహకారంతో యువజన కాంగ్రెస్ సహకారంతో మహిళా కాంగ్రెస్ నాయకత్వంతో అందరం వెముడవాడ సరస్వతి రామసింగ్నగర్ నేతృత్వంలో వారికి మద్దతుగా మన దానికి సర్పంచులను ఉప సర్పంచులను వాటి ఒక ఘనమైనటువంటి సత్కరించాలి ఆ సత్కారం ద్వారా వారు చేస్తున్నటువంటి శ్రమకు ఎంతో కొంత ఆనందంతో పాటు మనందరం మహిళలు చే అన్ని గ్రామాలు వచ్చేటువంటి నాయకత్వం ఒక తాకడికి వచ్చి ఒక తాటిపైకి వచ్చి భవిష్యత్తులో అన్నదమ్మలాగా కలిసిమెలిసి ఉంది ఒక కుటుంబంలో అటో ఇటో ఉన్న పేదాభిప్రాయ వేదిక పర్టిస్తానికి అందరం ఒకటే అనే సంఘీభావం ఉండాలి మేమంతా వచ్చినాయనేటువంటి మెసేజ్ అయిపోయాలి మా అందరికీ అత్త సిద్ధాంత పరంగా అందరం ఒకటే అని చెప్పి పార్టీ పరంగా అందరం ఒకటే అని చెప్పి తెలియజేసి వేదిక మీద కలుసుకొని వేదికల మీద కలుసుకొని ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు ఈరోజు చెందు మండలానికి సంబంధించినటువంటి మనటి జరిగిన సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ సర్పంచులుగా వార్డు మెంబర్లుగా ఉప సభ్యులుగా గెలిచిన వాళ్ళందరికీ ఈరోజు కుమారన్న నాయకత్వంలో సన్మాన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి వార్డు సభ్యులు అదేవిధంగా గ్రామాలలో ఇంకా చాలా మంది కూడా మన పార్టీ నుంచి గెలుపొందిన వార్డు సభ్యులు కూడా ఉన్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు వారికి కూడా మన కుమారణ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ప్రతినిత్యం ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి ప్రతి పని కూడా మీరు గ్రామాలలో అందరూ కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మనం కలిసి పనిచేసే వాళ్ళమే ఎవరు కూడా కొత్తగా ఉన్నటువంటి కారు మీ చెప్పాల్సిన అవసరం లేదు కాకపోతే ఎందుకంటే మనం మొన్న జరిగిన ఎన్నికల్లో కొన్ని గ్రామాలలో ఓటమి చెబుతుందనేది తెలిసిందే మనమే కాబట్టి దాన్ని మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ వచ్చే ఎంపీసీ జెడ్పీసీ ఎన్నికల్లో సింగిల్ వీడియో ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా అభ్యర్థులు పార్టీ ఎవరిని సూచించినా వారు ఎటువంటి వారైనా వారికి పూర్తి స్థాయిలో పనిచేసి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావడానికి ఇక్కడ ఈ ఎనిమిది మంది సర్పంచులు పన్నెండు మంది ఉప సర్పంచులు ఇంకా కూడా మన యొక్క అభివృద్ధి చూసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మనతో కలిసి ప్రయాణం చేస్తామనే వారికి కూడా మీరు అవకాశాన్ని కల్పించి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మన యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మంచి పేర్లు తీసుకువచ్చే విధంగా ఈ కేంద్రు మండల ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆశ్రయించారు ప్రతినిత్యం కూడా ప్రతిరోజు వారి క్యాంపు కార్యాలయం వెళ్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ మిగతా పార్టీ వారే కనబట్టు అందరికీ తెలుసు వారందరినీ కూడా వాస్తవంగా మన పార్టీ కాకుండా పెద్దలు శ్రీనారు ప్రతినిత్యం వారి రోజు కష్టపడుతున్న మీకు తెలుసు వారందరినీ గ్రామాలలో కలుపుకొని వచ్చే ఎలక్షన్లో అయినా ఖచ్చితంగా గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మన పాండ సంబంధించిన